కూటమిలో ఆ ముగ్గురికి ఏమైంది, ఎందుకు ఇలా అసలు ఏం జరుగుతుంది ఏంటి? ఆ ముగ్గురు అంటే కూటమి అంటే మీకు తెలియదు ఏం కాదు, ఒక Tdp, బీజేపీ, జనసేన, ఈ మూడు పార్టీలు అలయన్స్లో ఉన్నాయి. Ysr Congress పార్టీ ఒంటరిగా ఎన్నికల్లో పోటీ చేశారు. అసలు ఏమవుతుంది కూటమిలో, ఎందుకు ఈ గందరగోళం? అటు చూస్తే Ysr Congress పార్టీ 2019 కంటే ఏదైతే ఉందో దానికి భిన్నంగా పూర్తిస్థాయి ఫుల్ మెజారిటీతోటి మళ్ళీ అధికారం చేపడతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కుండ బద్దలు కొట్టి చెప్పారు. ఇటు చూసినట్లయితే Tdp ఏదైతే ఉందో ఆ పార్టీలో ఎందుకు అసలు ఇంత అంతర్మదనం? అటు చూసినట్లయితే నిన్నటిదాకా ఎన్నికల్లో ప్రచారంలో ఇద్దరు ముఖ్య నాయకులు అటు జగన్మోహన్ రెడ్డి గారు, Chandrababu Naidu గారు హోరాహోరీగా ప్రచారం చేశారు. ఏదైతే ఉందో ఎన్నికలు క్లోజ్ అయిపోయినాయి. అటు చూసినట్లయితే కౌంటింగ్ సమయం కూడా ఆసనం అవుతుంది. ఈ తరుణంలో సరే ఇద్దరు ముఖ్య నాయకులు ఇద్దరు సమ్మర్ వెకేషన్స్కి ఇతర దేశాలు వెళ్ళారు, తిరిగి వాళ్ళు రాబోతున్నారు కూడా. ఈ టైంలో చూసినట్లయితే అటు అధికార Ysr Congress పార్టీ తిరిగి మేము విజయం ఛేదించబోతున్నాము, వైజాగ్ వేదికగా ప్రమాణ స్వీకారం చేస్తున్నామని చెప్పేసి కుండబద్దలు కొట్టి Ysr Congress పార్టీ డంకా బజాయించి మరీ చెప్తుంది. మరి టీడీపీలో ఎందుకు ఈ మౌనం అసలు? ఇటు చూసినట్లయితే వాళ్ళ ముఖ్య నాయకులు ఒక లోకేష్ కానీ అచ్చెన్నాయుడు కానీ ఎవరైనా సరే ఒక మీడియా వేదికగా ఏదైతే పోలింగ్ సరళ గురించి, సో పలానా గ్రామాల వాతావరణం ఎలా ఉంది, ఎలా జరిగింది అనే దానికి ఒక దాన్ని ఆశ్రయించడమే తప్ప ఈ విధంగా తిరిగి ఇన్ని సీట్లతోటి Tdp కూటమి అంటే అలయన్స్ ఏదైతే ఉందో మేము అధికారంలోకి వస్తున్నాము, గట్టి రాబోతున్నాము అని చెప్పేసి ఎంతవరకు అసలు చెప్పుకోలేకపోతున్నారు. అటు చూసినట్లయితే బీజేపీ పార్టీ కూడా ఇంక్లూడింగ్ అలయన్స్లో ఇప్పుడు బీజేపీ పార్టీ కూడా ఉంది కదా, ఆ బీజేపీ పార్టీ కూడా అసలు వీటి వెనక మౌనం అసలు ఏంటి, ఎందుకనేసి వాళ్ళు అంత అంతర్మదంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అటు చూస్తే నేను గతం కంటే భిన్నమైన మెజార్టీ సాధిస్తానని చెప్పి ఆల్రెడీ చెప్పకనే చెప్పాడు. ఈ కూటమిలో అసలు ఏమైంది వీళ్ళందరికీ, ఎందుకు ఇలా అంతర్మదం ఉన్నాడు? గతంలో చూసినట్లయితే Chandrababu Naidu మీరు చూసినట్లయితే ఏ ఎలక్షన్స్ అయినా సరే ఆ ఎలక్షన్స్ పూర్తయిన వెంటనే మీడియా ముందుకు వచ్చేసి ఆ పోలింగ్ సరళపైన అంచనాలపైన సో అండ్ సో ఇలా జరిగింది, ఓకే తిరిగి మళ్ళీ అధికారంలో రాబోతుంది Tdp Party అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చేసి Chandrababu Naidu కుండబద్దలు కొట్టి చెప్పేవాడు. ఇంక్లూడింగ్ మీరు 2019లో కూడా చూశారు, మీరు పోలింగ్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ డే Chandrababu Naidu మీడియా ముందుకు వచ్చేసి Tdp Party మంచి విజయం సాధించబోతుందని చెప్పేశారు. ఇవాళ ఆ మాటలన్నీ ఏమైపోయినాయి, అసలు ఎందుకు ఇలా మౌనం వహించారు, అసలు ఎందుకని అసలు ఇవాళ మీడియాకు కూడా మౌనం చాటేశారు ఈ ముఖ్యంగా ఈ పార్టీలు. మరి Ysr Congress పార్టీ మొత్తం ఫుల్ జోష్లో ఉంది, మేము మాత్రం విజయం సాధిస్తున్నాము, తప్పకుండా 150 సీట్స్ అని పక్కగా ఆ ఫిగర్ కూడా 150 సీట్లు అని చెప్పేసి చెప్పేస్తుంది. అమ్మ ముఖ్యంగా వైజాగ్ వేదికగా ప్రమాణ స్వీకారం అని చెప్పి చెప్పేస్తుంది. మరి Tdp Party జనసేన అలయన్స్ ఏదైతే ఉందో చెప్పుకోలేకపోతున్నాయి. ఎందుకనేది ఏంటనేది ఈ మౌనం వెనక అసలు ఏంటి అంటే ఘోర పరాజయం పాలవబోతున్నారా అసలు ఏంటి, లేకపోతే దీని వెనక ఏమైనా వ్యూహాత్మకం ఉందా అంటే ఈ మౌనం వెనక అంటే Chandrababu Naidu గారు అంటే 40 years industry, రాజకీయాలు మంచి అపరమైన అనుభవం ఉంది, కానీ అసలు ఇంత మౌనం ఏంటి, ఆ మౌనం వెనక అసలు ఏమైనా వ్యూహం ఉందా, లేకపోతే టీడీపీ జనసేన ముఖ్యంగా చూసినట్టయితే కొణిదెల Pawan Kalyan జనసేన నిన్నటిదా చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒంటికాలతో విరుచుకుపడ్డాడు, ఒంటికాలతోటి ప్రచారాల్లో. మరి వాళ్ళ మీడియా కంటికి కూడా కనపట్టలేదు. కనీసం ఇదిగో మేము కూటమి ఈ విధంగా ఈ సీట్స్ మేము విజయం సాధించబోతున్నాం అని చెప్పేసి కూడా ఆయన కొణిదెల Pawan Kalyan కూడా మొహం చాటేశారు. అటు చూస్తే పిఠాపురంలో కూడా అసలు పోలింగ్ సరళి మీద విశ్లేషణ జరిపినట్టు మనకు అంటే ఒక సమాచారం. సుమారు 6,000 ఓట్లతోటి 6,720 ఓట్లతోటి పైన కూడా ఆడ ఓటమి పాలవబోతున్నారు Pawan Kalyan అన్నట్లు సమాచారం.